Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ నువ్వుల పల్లీ లడ్డూలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోని పెట్టి పల్లీలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వులను కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలు నువ్వులు కొంచెం చల్లగా అవ్వాలి, వేడిగా ఉంటే మిక్సీ వేసుకోలేము కదా. చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు పల్లీలు అన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకోవడం అయిపోయింది, ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం టేస్ట్కి ఇలాచి పౌడర్ వేసుకొని ఇవన్నీ లడ్డూలు చుట్టుకోవాలి. ఇవి రోజుకు ఒక లడ్డు తింటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకు ఒక లడ్డు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. లడ్డూలు చుట్టుకోవడం అయిపోయింది. రెసిపీని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.